అన్న నమస్తే, ఏం పేరన్నా?
సత్యబాబు అన్న.
సతీబాబు. ఎక్కడన్నా మీరు ఉండేది?
మాది షేక్పేట దర్గా అన్న.
ఓకే. ఏందన్నా ఇప్పుడు ఇది ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేస్తారన్నా మీరు టిఫిను?
పొద్దున్న 4, తెల్లగడ్డ 4 గంటలకన్నా.
4 గంటలకు చేస్తారు. 4 గంటలకు లేస్తే మీరు ఇక్కడికి రావడానికి ఎంత టైం పడుతుంది?
ఒక అర్ధగంట పడుతుంది అన్న.
అర్ధగంట పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎన్ని గంటల వరకు అమ్ముకుంటారు?
10:30 11 అవి అంతే.
10:30, 11. ఎంత వస్తుంది సంపాదన?
కొత్త సరిపోద్ది అంటే ఏం చేస్తాం, కొత్త కొత్తగా పెట్టాం కదా, మరి దాన్ని పెట్టి డెవలప్మెంట్ చేసుకుంటే అవుద్ది అన్న.
సరిపోతుందా?
ఏమన్నా వ్యవసాయం చేసేవాడిని.
ఇంతకుముందు ఏం చేసేవారు? వ్యవసాయం చేసేవారు. మరి అది బాగుండేది కదా, ఇందులోకి ఎందుకు వచ్చారు
వ్యవసాయం దెబ్బతిన్నాం మళ్ళీ అన్న.
అన్న?
వ్యవసాయం పాడే కదా వర్షాల కంటేనా, అందుకు
మరి ఇప్పుడు నువ్వు అనుకున్న దానికి గిట్టుబాటు అవుతుందా?
అలవాటు చేస్తే ఏమో గిట్టుబాటు వద్దని పెడుతున్నాం అన్న. మరి కొత్త కొత్తగా పెట్టాం కదా, మరి దాన్ని బట్టి ఏమన్నా అలవాటు అయితే మరి డెవలప్మెంట్ ఏం చేసుకుంటాం.
రోజుకి ఎంత వస్తుంది సుమారు?
మన వ్యాపారం ఎంత 500 600 వస్తుంది అంతే మనకి.
అన్ని పోను ఒక 500-600 వస్తాయి.
అంతే.
500-600 తోటి ఏ పని చేసుకున్నా వస్తుంది కదా.
మరి ఒకళ్ళ దాంట్లో చేరబడ్డం ఎందుకన్నా, ఒక రోజు ఉంటుంది ఒక రోజు ఉండదు పని, అందుకే
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఇది? ఇంతకుముందు నువ్వు వ్యవసాయం చేసే అని అంటున్నారు, వ్యవసాయం బాగుండేనా ఇది బాగున్నదా ఇప్పుడు?
ఇదే మంచిగా ఉంటుంది అన్న. అంటే పొద్దున్న మధ్యాహ్నం డబ్బులు వస్తాయి, అది ఏ రోజు దాంట్లోకి వెళ్తాం, ఒక రోజు ఇస్తారు ఒక రోజు బేగేవారు, అందుకే
ఇప్పుడు మరి ఇవాళ డబ్బులు వచ్చినాయి, మళ్ళీ ఈ డబ్బులంతా రేపటికి పెట్టుబడి మళ్ళీ పెట్టాలి కదా.
పెట్టాలన్న. పెట్టితే ఏదైనా పెట్టి వ్యవసాయాన్ని పెట్టుబడి పెట్టాలి కదన్న.
ఇప్పుడు ఎంత అవుతుంది రోజు, మీకు ఎంత మిగులుతుంది జేబులోకి?
రోజుకి 500-600 రూపాయలు మిగులుతుంది అంతే అన్న.
500-600 రూపాయలకు ఏం బతుకుతామన్నా ఇవాళ రేపు ఉన్న
మరి తక్కువ కదా, కొత్తగా వచ్చాను కదన్న. అదే పాతకున్న వాళ్ళకంటే ఉంటాయి, మన కొత్త కదా మనకి.
ఇప్పుడు ఇవాళ రేపు ఉన్న ఖర్చులలో చూసుకుంటే 500-600 ఏ మూలకు సరిపోతుంది?
మరి ఏం చేస్తాను, కొత్తగా వచ్చినాం కదా, మరి తక్కువ తక్కువగా కొత్తగా మనకు తెలదు కనుక అలవాటు అవ్వాలి కదా. మనం ఈ మధ్యలో వచ్చినాం కదా.
ఎంతమంది పిల్లలు మీరు?
ఒక పాప, ఇద్దరు పాపలు, ఒక పాప అక్కడ ఉంటుంది, ఒక పాప ఇక్కడ ఉంటుంది.
పాప. మీరు ఉండేది ఇక్కడనే షేక్పేట దర్గాలో ఉంటుంది.
షేక్పేట దర్గా అన్న.
ఎంత కిరాయి అది?
6,000 అన్న.
6,000. ఇప్పుడు ఎంతమంది వరకు మీకు ఎట్లా తెలుస్తుంది లెక్క అది? ఇప్పుడు
లెక్క అన్న పేరు నిన్ను పేర్లు లెక్క ఉంటుందన్న, దాన్ని పెట్టేసుకుంటాము.
ఇన్ని ప్లేట్లు లెక్క రోజు అమ్ముడు పోతాయా లేకపోతే ఏమైనా మిగిలిపోయి ఇబ్బంది పడుతుందా?
మిగిలిపోయే ఇబ్బంది ఉండదన్న. 10 నిమిషాలు ఒక అరగంట లేట్ అయినా చేరి అమ్ముకుని వెళ్ళిపోతామన్న.
అన్న నమస్తేనే, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే. శ్రీనివాస్, రాజమండ్రి.
ఎక్కడన్నా మీది? రాజమండ్రి. ఎట్లున్నదన్న బిజినెస్ ఎట్లుందన్న?
పర్లేదు సార్, బాగానే ఉంది.
రోజు ఏ టైంలోకి వస్తారు మీరు ఇక్కడికి?
మబ్బులో 4 గంటలు వేస్తాం. మబ్బులో 4 గంటలు వేసి పొద్దున్న 7 దాకా తయారు చేస్తాం. 7 గంటలకు వస్తాం. 7 గంటలకు వచ్చి 10, 11 గంటలకల్లా అమ్ముతాం.
11. గిరాకీ రెగ్యులర్ గిరాకీ ఉంటుందా?
రెగ్యులర్గా ఉంటుంది.
ఏమేం చేస్తారు ఐటెంలు?
దోశ, బొండా, ఇడ్లీ, ఉత్తప్ప.
ఓకే. ఎట్లనే ప్లేట్ ఇడ్లీ?
ప్లేట్ 20 రూపాయలు.
ప్లేట్ 20 రూపాయలు. హోటల్లో 60 రూపాయలు కదనే.
ఏం చేస్తామన్నా మరి మాకు గిరాకు రావాలని మేము తక్కువ చేసి అమ్ముతాం.
గిట్టుబాటు అవుతుందా మరి?
పర్లేదు గిరాకు మాకు సొంతంగా తయారు చేస్తాం కదా, మాకు గిట్టుబాటు అవుతుంది. మాకు మనుషులు నెట్టం కదా, అందుకే మాకు గిట్టుబాటు అవుతుంది.
ఎంతమంది పని చేస్తారే దీనికి పొద్దున్నే?
మా భార్య మా పాప ఇద్దరు తయారు చేసి మబ్బులు 4 గంటలు వేసి తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
నేను మొఖం కడుక్కుని తానం చేసి మామూలు దందాకు నేను వస్తాను.
ఓకే.
వస్తే రోజు ఇక్కడ నేను 2000 అమ్మాను అనుకో, మాకు 1000 రూపాయలు మిగిలితే 1000 రూపాయలు మెటీరియల్కి అవుతుంది.
రోజుకి ఎంత వస్తుంది మామూలుగా? 8 రూపాయలు, 8 రూపాయలు. ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు మళ్ళీ ఇంటికి?
మనీ 11.
11. ఇప్పుడు ఎట్లున్నది బిజినెస్?
పర్లేదు సార్, బాగా పర్లేదు,
మీరు ఇందులోకి ఈ ఫీల్డ్లోకి వచ్చినందుకు హ్యాపీగా ఉన్నారా లేకపోతే ఎందుకు వచ్చినావు అన్న?
హ్యాపీగా ఉన్నా సార్, హ్యాపీగా ఉన్నా, మంచిగా ఉన్నా సార్.
హ్యాపీగా ఉన్నారా? మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు రెగ్యులర్ నీ దగ్గరకు వచ్చి రెగ్యులర్ కస్టమర్లు ఉంటారా?
డైలీ వస్తా సార్.
రోజు ఒకటే లొకేషన్ చూస్తారా లేకపోతే రోజు రోజు వేరే వేరే?
లేదు లేదు, అలా ఉండదు. ఈ రోజు ఒకే లొకేషన్, రోజు ఎక్కడైతే పెడతాం అక్కడే పెట్టాలి.
మరి ఇప్పుడు రోజు మీరు టిఫిన్లు అవన్నీ పెడుతుంటారు, మరి నిత్యావసర సరుకులు రేట్లు పెరిగినాయి కదా, మరి అప్పుడు మీ దగ్గర కూడా రేట్ పెరుగుతుందా?
పెరిగే సార్, పెంచుతాం సార్, పెంచుతాం.
పెంచుతారా? పెంచుతారు.
మరి పెంచ కొంత ఆలోచిస్తాం, తక్కువ చేస్తాం అట్లా
ఆలోచించి తక్కువ చేస్తారు.
ఓకే.
కష్టాలు వాళ్ళే వాళ్ళకి ఏం చేసేది.
అట్లా సార్.
ఎట్లున్నది మీకు బిజినెస్ ఇప్పుడు? ఎందుకురా బాబు ఈ పనులకు వచ్చినాం అనిపిస్తుందా లేకపోతే
లే అనిపిస్తారు. ఏంటి అలా అలా బతుకుతున్నాం కదా, మంచిగా ఉంది బతకడానికి, హ్యాపీగా బతుకుతున్నాం
ఎవరన్నా వచ్చి ఇక్కడ పెట్టొద్దు బండి ఇక్కడ ఎందుకు పెట్టినా ఎవరన్నా అంటారా?
అంటారు సార్.
అంటే ఏం చేస్తారు అప్పుడు మరి?
ఏం చేస్తాం సార్, బతిమాలుకుంటున్నాం, బతిమాలుకుని మనీ పెట్టుకుంటున్నాం.
మళ్ళీ ఏమన్నా మామూలు ఇస్తారా వాళ్ళకు?
లేదు లేదు సార్, మామూలుగా ఎవరు తీసుకోరు,
తీసుకోరు, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు సార్.
కానీ ఇంత కష్టపడుతున్నా నీ ముఖంలో చిరునవ్వు మాత్రం అట్లనే ఉంటున్నది.
ఉండాలి సార్ మరి, చిన్నగా ఉంటేనే మనకి హ్యాపీగా ఉంటుంది. అలా సార్, మంచిగా వస్తారు మనకి.
కస్టమర్లు కూడా మంచిగా వస్తారు.
మనం ఎంత నీట్గా ఉంటే అంత నీట్గా వ్యాపారం సాగుతుంది సార్. అట్లా
ఇప్పుడు ఎప్పుడన్నా మరి తీసుకొచ్చినప్పుడు సరుకులు మిగిలిపోతాయి అన్న తెచ్చిన ఇడ్లీ కానీ దోశ కానీ మిగులుతాయా?
అలా సార్ మిగిలితే సార్ అప్పుడప్పుడు ఎప్పుడన్నా మిగిలిపోతే, ఇప్పుడు ట్రాఫిక్ జామ్ పడిపోయినప్పుడు, ఎవరైనా పోలీసులు తీసేయమన్నప్పుడు, ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు మిగిలిపోతారు. అవి పారేయాలి సార్, మనకు లాస్ వస్తుంది. అలా
అయ్యో, మొత్తం పారేస్తారా?
మొత్తం పారైపోతే పని చేయవు సార్ అసలు.
మరి ఎట్లా మరి పెట్టిందంత పెట్టుబడి నష్టమే కదా.
పోతుంది సార్, ఒక్కోసారి లాస్ అవుతాం మనం కూడా.
ఎట్లుందన్న బిజినెస్?
బిజినెస్ ఏముందన్న, బిజినెస్ ఏమీ లేదు. అంటే గిరాకు అది ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవ్వదన్న. తెచ్చిన మాల్ మళ్ళీ వెనక్కి పెట్టిపోవడం. ఇప్పుడు వచ్చి గిరాకు 1500 2000 అట్లా అవుతుంది. ఈ లోపల రూమ్ రెంట్ ఏమో వచ్చి 6000, మళ్ళీ ఇవన్నీ కట్టుకుంటూ రావాలా, మళ్ళీ కరెంట్ బిల్లు ఇవన్నీ తీసుకుంటూ రావాలా.
ఇప్పుడు మీరు అమ్మేదానికి మీ జీవితానికి ఏమన్నా సంబంధం బ్యాలెన్స్?
ఏం సంబంధం లేదన్న. అంటే ఏదో పోషకారం పోద్ది అనేసి మాకు అక్కడ ఆంధ్రాలో మాకు పంటలు అవి పాడైపోవడం వల్ల ఇక్కడ రావడం జరిగిందన్న, అంతే.
ఇక్కడికి వచ్చి ఏదో పోషకారం నడుస్తుంది అనేసి ఏదో ఫ్యామిలీతో వచ్చామన్న.
ఫ్యామిలీ అన్న మీరు ఎంత ఎవరెవరు ఉంటారన్న మీ ఇంట్లో?
నేను, మా మిస్సెస్, మా ఇద్దరు పిల్లలు ఉంటామన్న.
పిల్లలు ఏం చదువుతున్నారన్నా?
పిల్లలు ఇంకా చదువుతున్నారు, చిన్నపిల్లలు అన్న, ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు అన్న.
అవునన్న.
ఆడపిల్లలు అంటే మరి ఇప్పుడు రోజు ఎన్ని గంటలకు లెగుస్తారన్న మీరు?
మార్నింగ్ వచ్చి 2ంటికి లేస్తామన్న. 2ంటికి లేస్తే కానీ నైట్ 2ంటికి లేస్తే కానీ అవ్వదన్న పని.
2ంటికి లెగుస్తారా?
2ంటికి లేచి మళ్ళీ 6 గంటలకే మళ్ళీ సర్దుకుని దుకాణం సర్దుకుని ఇక్కడ రావాలన్న.
రోజు ఒకటే ప్లేస్కి వస్తారా?
రోజు ఇదే ప్లేస్ అన్న. ఇంకా అంటే ప్లేస్ మారితే గిరాకు పోద్ది మళ్ళీ.
మరి ఇప్పుడు టైం చూస్తే 7 అవుతుంది, జనాలు ఎవరు లేరా టిఫిన్?
అంటే ఇంకా అలాగే ఉంటుంది, స్లోగా ఉంటుంది అన్న గిరాకు. మళ్ళీ 12 అయ్యే వరకు ఉండాలి, అట్లా ఉండాలి. అంతే.
మామూలుగా ఎట్లుంటాయి రేట్లు మీ దగ్గర? ఇడ్లీ
మా దగ్గర ఇడ్లీ, బొండా, ఊతప్ప, దోశ ప్లేట్ వచ్చి 20 రూపాయలు అన్న. ఇడ్లీ బొండా ప్లేట్ వచ్చి 20 రూపాయలు.
ప్లేట్ వచ్చి 20 రూపాయలు.
ఆరు వస్తాయి ప్లేట్కి. ఇడ్లీ 20 రూపాయలు, ఊతప్ప, దోశ,
దోశ, ఇది చట్నీ.
ఈ చట్నీలు అన్న.
మరి ఇప్పుడు ఇవన్నీ చేసుకోవచ్చు కదా, ఇవన్నీ అమ్ముడు పోతాయనే నమ్మకం ఉన్నదా?
అంటే దైవధనం అవుతే అవుతుంది, లేకపోతే లేదు, అంతే. మనం ఏం చేయలేము. గిరాకీ ఉన్నంత వరకు మన టైం అయ్యే వరకు భోజనం, మళ్ళీ 11 వరకు మళ్ళీ భోజనాలు కూడా వస్తాయి. ఈ లోపల అవుతే అవుతుంది, లేకపోతే ఇంకా వేస్ట్.
మరి ఇప్పుడు ఇట్లా మిగిలిపోయినాయి మళ్ళీ ఏం చేస్తారు?
ఏం చేసేది ఏం లేదన్న. అంటే ఎవరన్నా ఫ్లిప్కార్ట్ మీద ఎవరన్నా ఉంటే వాళ్ళు పెట్టేయడం పోవడం అంతే. ఇవి మనం ఏం చేసేది ఏమి ఉండదు ఇంకా.
ఇప్పుడు మరి మనం ఎంత కష్టపడి సంపాదించిందంతా మరి అట్లా
అంటే ఇంకా ఆ రోజు ఇంకా అట్లా అయిపోద్ది అన్న, అంతే. ఒకరోజు అయిపోతుంది, ఒకరోజు ఇంకెట్లా అయిపోద్ది, ఏముండదు.
ఏముండదు.
అంటే మన సామాన్లు మట్టుకన్నా ఒక 1000 రూపాయలు, ఒక 500 వస్తే ఇంకా సరిపెట్టుకోవడమే.
ఎప్పుడన్నా
మనం తెచ్చిన సామాన్లు మట్టుకన్నా సరిపెట్టుకోవడమే, అంతే.
ఇప్పుడు మళ్ళీ మీరు ఇప్పుడు రోడ్డు మీద పెట్టినందుకు ఎవరన్నా వచ్చి అడుగుతుంటారా ఏమన్నా మిమ్మల్ని?
అంటే ఎవరు అడగరన్నా, ఒకవేళ ఎప్పుడైనా పెడితే ఇబ్బంది పెడతారు అంతే. అంటే అప్పుడు ఏం చేసేది ఏం లేదు, తీయమంటే తీసేయడం అన్న బండి.
మరి అప్పుడు ఏం చేస్తారు అలాంటి టైం? మరి బాధ అనిపిస్తాయి కదా అప్పుడు.
బాధ అనిపిస్తుంది, ఇంకేం చేసేది ఏమి ఉండదు. ఇంకో దిక్కు ఇంకో చోట పోయి ఏదో బండి అమ్ముకుని పోవడమే. ఇంకా ఆ రోజు కూడా మామూలు వేస్ట్ అయిపోద్ది.
కానీ బయట హోటళ్ళ కంటే మీ దగ్గరనే మంచి టేస్ట్ ఉంటాయి.
ఇక్కడ టేస్ట్ చేస్తామన్న, హోటల్లో రేట్ ఎక్కువ, టేస్ట్ కూడా మంచిగా నిలబెడతాం.
మళ్ళీ హోటల్లో రేట్ ఎక్కువ. ఇప్పుడు ఇదే పునుగు హోటల్లో, ఇప్పుడు ఇదే హోటల్లో ఎంత? 45 రూపాయలు ఏమో ఉంటుంది.
45 రూపాయలు ప్లేట్.
45 రూపాయలు ప్లేట్ ఉంటుంది.
అవును.
ఎంత మరి దోశనా?
దోశ
దోశ ఎంత అన్న మన దగ్గర?
దోశ 2 వస్తాయన్న, 20 రూపాయలు ప్లేటు.
20 రూపాయలు ప్లేటు.
అవునన్న.
హోటల్లో దోశనేమో 45 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది.
అవునన్న.
మరి ఇట్లా మిగిలినప్పుడు మనకు పోయినప్పుడు ఎట్లనే మరి మనం దాన్ని ఎట్లా మనం చేస్తాం? ఇక అట్లా ఇచ్చేస్తే
దాన్ని అట్లా చేసి ఇంకేం ఉండదన్న ఇంకా. అంటే ఫ్లిప్కార్ట్ మీద ఎవరన్నా ఉంటే పెట్టేయడం పోవడం, అంటే వాళ్ళ కడుపన్న నింపుతాం కదా, ఈ వేస్ట్గా పారేసుకుని ఏం చేయలేంగా, ఇంకా అట్లా చేస్తాం.
ఇప్పుడు ఎవరన్నా అందరూ తిన్నోళ్ళని ఎట్లా గుర్తుపడతారు? కొంతమంది డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతారు కదా.
వెళ్ళిపోతారు అట్లా ఎవరన్నా?
అట్లా వెళ్ళిపోయేవారు ఎవరో 100 మంది శాతంలో ఎవరో ఒకరు ఉంటారన్న. అట్లా చేస్తుంటారు, మిగతా వాళ్ళు అందరూ ఇచ్చేస్తుంటారు.
అప్పుడు ఏం చేయలేరు ఇక మీరు.
మనం ఏం చేసేది ఏముండదు ఇంకా. వాళ్ళు ఇస్తే మనం తీసుకోవడం, మనం ఏం రూపాయి చేయలేం కదా. అట్లా అట్లా ఉంటాం.
ఇప్పుడు ఎట్లున్నదన్న ఓవరాల్గా ఎప్పుడన్నా బాధపడ్డ సందర్భం ఉన్నదా, ఎందుకురా ఈ ఇందులోకి వచ్చినాం మనం?
అలా బాధపడిన సందర్భం చాలా ఉన్నాయన్న. కన్నీళ్ళు తెచ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి వ్యాపారాల్లో. ఏం చేస్తాం, తప్పక అలా చేసుకుంటూ పోవడం. ఇంకా
మరి ఎందుకు వేరేది ఏదైనా పెట్టుకోవాలి బిజినెస్
వేరేదంటే ఇంకా చేయలేమన్నా. అంటే వేరే దిక్కున పోయి మళ్ళీ ఎక్కడున్నా ఏదో కంపెనీలో చేసుకుందామంటే భార్య భర్తలు పోయి చేసుకోవాలి, పిల్లల్ని వదిలేయాలి. నెల అంతా కష్టపడితే కానీ ఆడి జీతం కూడా. ఇదంటే ఇంకేదో ఉన్న అక్కడికి ఒక రోజు వచ్చిన ఒక రోజు పోయినా ఇంకా అలా గడిచిపోతుంది కుటుంబం అనేసి ఇంకా ఈ పని ఎంచుకోవడం.
అన్నా?
10-20 రూపాయలకి పెడుతున్నారు టిఫిన్. 20 రూపాయలు అయితే కడుపు నిండిపోద్ది.
అవును
20 రూపాయలు కడుపు నింపుతున్నాడంటే ఇంకా మా హ్యాపీ కదా మాకు.
అవును
ఇంకా అంతకని ఇప్పుడు ఈ సిటీలో తినాలంటే 100 రూపాయలు పట్టుకోవాలి టిఫిన్ తినాలంటే. 20 రూపాయలు కడుపు నిండిపోద్ది. అదే 20 రూపాయలు పట్టుకుని వెళ్తే ఫ్యామిలీ మొత్తం తినొచ్చు.
అవును. బయట
ఈయన దగ్గర ఫుడ్. ఇంకా అంతకని ఏం చెప్పాలి? హెల్త్ సూపర్, బ్రహ్మాండంగా చేస్తారు క్వాలిటీ అయినా నెంబర్ 1 క్వాలిటీ. చూడండి, నేను తింటానుగా, డైలీ తింటాను, రెగ్యులర్ కస్టమర్ని.
ఆహా, రెగ్యులర్ ఇక్కడికే వస్తారు.
ఇక్కడే తింటాం, ఎక్కడ పోను, ఇక్కడికే వస్తాం, ఇక్కడే తింటాం మేము.
ఏ బయట హోటల్ ఎక్కడ తిన్నారు?
తినండి, మీరు తినండి, మీరు తిని
మీరు తినండి, టేస్ట్ చేయండి,
అదే
టేస్ట్ చేయండి ఒకసారి.
మీరు టేస్ట్ చేయండి.
ఎట్లన్నా మీరు ఎన్ని గంటలకు వస్తారు మీరు ఇక్కడికి?
మేము 7 గంటలకు వస్తానండి.
మొత్తం ఇవన్నీ సర్దుకొని ఎన్ని గంటలకు లెగుస్తారు మీరు మామూలుగా?
మేము 3 గంటలకండి తెల్లారి గట్ల.
3 గంటలకు లెగుస్తారు.
మరి అవ్వద్దండి పని.
ఎంతమంది పని చేస్తారు దీని మీద?
ఇంట్లో ఫ్యామిలీ అండి, మా ఆవిడ నేనండి. ఎవరి ఫ్యామిలీ వాళ్ళే చేస్తామండి.
చేసి మొత్తం తీసుకొని వస్తారు. ఈ రోజు ఎంత వస్తుంది మామూలుగా? ఇంత కష్టపడి సంపాదిస్తారు కదా మీరు, ఇంత కష్టపడితే.
రోజుకి మనకి ఈ పొగ ఒక 1000 రూపాయలు వస్తాయండి. అయిపోతాయి, మాలు అయిపోతాయి. లేకపోతే వేస్ట్ అండి, లేకపోతే వేస్ట్ అండి. పారేయడం తప్ప పని చేయదు కదా రేపటికి. రేపటి పని చేయదుగా అమ్మ నాకు.
ఎన్ని గంటల వరకు ఉంటుంది బిజినెస్ మీది ఇది?
11 గంటల వరకు ఉంటుందండి అంతే. భోజనం టైం వరకు ఇంకా ఉండదండి.
11 తర్వాత మరి అప్పుడు ఎట్లా మిగులుతాయి కదా టిఫిన్లు.
భోజనం టైం అయిపోద్ది కదా, మిగిలితే పారేయడం అండి, లేకపోతే అలవాటు బజ్జి పెట్టేయడమే.
మామూలుగా ఎన్ని గంటలు పొద్దున్నుంచి మీరు ఇట్లనే చేయాలా పని, కూర్చోటానికి ఉండదు?
తెల్లారి గంటలు 3 గంటల నుంచి ఇంకా పని అండి మనకి.
ఇప్పుడు సిటీ అంతా తిరుగుతారా లేకపోతే ఒక స్పాట్లోనే ఉంటారా మీరు?
ఇక్కడే ఉంటానండి ఇంకా.
ఈ లొకేషన్లో ఉంటారు మీరు. ఇప్పుడు మామూలుగా ఇవన్నీ మరి మీరు ఎక్కడి నుంచి వస్తారు, ఎంత దూరం నుంచి వస్తారు?
బేగంపేట అండి.
బేగంపేట నుంచి వస్తారా? మరి బేగంపేట అదంతా అంత
ఉన్నారు కదండి ఏరియాలో, ప్రతి దిక్కున రోడ్ల మీద ఉన్నారు కదా.
ఇప్పుడు మీకు ఇక్కడ ఏమైనా పోటీ ఉంటుందా? అంటే నువ్వు నా ఏరియాలోకి వచ్చి ఎందుకు పెట్టినావు నువ్వు?
లేదు లేదండి, అది కాదు, ఇంకొక ఆయన పెట్టాడు కదా అక్కడ.
అవును, నీలో అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇంకా ఏమన్నా లేదు లేదండి, అలాంటిది ఏముండదు.
నేను ఎప్పుడన్నా ఎదురైనదా అట్లాంటి సంఘటన, నేనున్న చోటుకి నువ్వెందుకు వచ్చినావు?
ఏముండదండి, మనం పెట్టించుకుంటే పెట్టించుకోవచ్చండి.
ఇప్పుడు ఎవరికైనా డబ్బులు కట్టాల్సింది వస్తుందా మీకు ఏమన్నా?
ఇప్పుడు కట్టించుకుంటలేదండి, లేకపోతే సెలవునే కట్టించుకుంటేవారండి 200 100
ఎంత కట్టించేవారు? ఎన్ని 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 నెలల క్రితం మీ మాట?
నెల నెలకి ఇప్పుడు లేదండి, కాంగ్రెస్ పార్టీ వచ్చాక లేదు.
ఇప్పుడు ఇప్పుడు లేదు, కాంగ్రెస్ వచ్చినాక లేదు, ఇప్పుడు ఎవరు అడగట్లేదు.
అప్పుడు కట్టింది అంతే, అప్పుడు అడుగుతలేదండి.
ఇప్పుడు మామూలుగా అడిగితే 200 అట్లా ఇచ్చేవారా?
చలానా కట్టేవాళ్ళండి 100.
ఇప్పుడు మరి మామూలుగా వచ్చినప్పుడు బండ్ల మీద ఈ బండి తీసేసి ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో అని అంటారు.
వెళ్ళిపోవాలి అంతే, తప్పదండి మరి.
మరి అట్లా వెళ్తే బిజినెస్ ఎట్లా అవుతుందన్నా?
ఏం చేయాలండి, తప్పదు కదండి మరి, తప్పదు కదా. వాళ్ళది కదా, తప్పదు కదా. తీసే బండి అడ్డు వచ్చిందంటే తీసేయాలండి.
కాదు, ఇంతకుముందు ఏం పని చేసేది మీరు?
ఇదే అండి, అప్పుడే 10 సంవత్సరాలు బట్టి ఇదే అండి.
మొదటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే? మొదటి నుంచి ఇదే, వేరే పని ఏం చేయలేదు.
లేదండి, మన ఆంధ్రాలో అయితే వ్యవసాయం పని చేసేవాళ్ళు అండి.
మరి వ్యవసాయం పని బాగాలేదా? అది ఎందుకు వదిలేదు?
ఇప్పుడు అన్నీ మిషన్లు వచ్చేసాయి కదండి, పనులు లేవండి అక్కడ. అందుకు.
మీ పేరు?
సీను.
సీను. ఏ ఊరన్నా మీది?
వడ్లమూరండి,
వడ్లమూరు అంటే ఏ డిస్టిక్ అన్నా?
తూర్పుగోదావరి జిల్లా, సామర్లకోట.
తూర్పుగోదావరి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
వచ్చే 9 సంవత్సరాలు అవుద్దండి.
9 సంవత్సరాలు. రాగానే మీరు చేసిన పని ఏంటిది మొదట?
ఇదే పని అండి.
ఇదేనా? మీరు వచ్చే ఆలోచనే ఈ పని మీద వచ్చారా? ఇదే ఎందుకు ఎంచుకున్నారు?
మా వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారండి.
మీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఎన్ని రకాలు ఉంటాయన్నా మీ దగ్గర?
ఇడ్లీ, బోండా, దోశ, ఉత్తప్ప, ఉప్మా.
మామూలుగా ఎంత రేటు ఒక్కొక్కటి? ఇడ్లీ ఎంత ప్లేటు?
20 రూపాయలు.
బోండా?
20.
అన్నీ తక్కువనే. బయట హోటళ్ళలో తింటే 40-50 రూపాయలు ఉంటుంది. మరి గిట్టుబాటు అవుతుందా ఇంత తక్కువకి అమ్మితే?
మన కూలి పని సరిపోద్దండి. అలాగా మన కూలి పని సరిపోద్దండి. అలా
ఎన్ని గంటలకు వస్తారు మీరు? ఎన్ని గంటలకు లెగుస్తారు?
6 గంటలకు వస్తాం.
లేచి ఎప్పుడు ఎన్ని గంటలకు?
3 గంటలు లేస్తాం.
3 గంటలకు లెగుస్తారు. మరి నిద్ర సరిపోతుందా?
సరిపోదండి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అలాగా, తప్పుద్దా మరి.
ఎన్ని గంటలకు పడుకుంటారు మామూలుగా?
మామూలుగా 9 గంటలకు 10 గంటలకు పడుకుంటాం.
9-10 గంటలకు పడుకుంటారు. 9-10 గంటలకు పడుకుని 3 గంటలకు లెగుస్తారు. 3 గంటలకు లెగిసి రావాలంటే కష్టం కదా.
కష్టం అంటే తప్పదు కదండి, మరి చేసుకోవాలి కదా మరి.
ఎంత వస్తుంది మామూలుగా రోజు ఇంత చేసుకున్నాను?
3,000 వస్తుందండి మొత్తం మాల్ అయిపోతుంది.
మొత్తం మాల అయిపోతే 3000 వస్తుంది. అందులో మీకెంత మిగులుతుంది అన్న?
1000 రూపాయలు మిగులుతుందండి. 1000 రూపాయలు మిగులుతుంది.
ఎంతనా?
1000 మిగులుతుంది.
1000 మిగులుతుందా? ఆ 1000తోటి సరిపోతుందా మనకు?
సరిపోద్దంటే తప్పదు మరి. ఇంకా పనులకి వెళ్ళాలంటే ఆడిని ఈడిని పట్టుకుని ఏదో పనులకి వెళ్ళాలి మనం. ఆడిని పట్టుకునే బదులు మన పని మనం చేసుకుంటే మంచిది, అందుకనమాట.
మరి ఇట్లా పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి మిగిలిపోతాయి కదా. ఇక చట్నీ
మిగిలిపోతే పోతామండి, మిగిలిపోతే పారిపోతామండి, తప్పదు.
పారిపోవటమే. మరి నష్టమైతే కదా, మనం పొద్దునంతా కష్టపడ్డది అంత.
నష్టమన్నా లాభమన్నా భరించాలండి, తప్పదండి. ఇంక పనిలో దిగాక మనం ఒక పని మీద పెట్టుకున్నాక
ఎప్పుడన్నా అనిపించలేదా ఇది తీసేసి నేను వేరే పని చేసుకుంటా, వేరే జాబ్ ఏదైనా చేసుకోవాలి?
అని వేరే జాబ్ చేసుకోవడానికైనా పని అవుతుంది.
ఇంకే
ఇంకా వెళ్ళబుద్ధి ఏది ఇంక ఇందులో నుంచి ఆదరికి వెళ్ళబుద్ధి ఏది ఇంకా వచ్చేకైనా ఇంకా అదనమాట.
ఎంతమంది పని చేస్తారు దీనికి?
ఇద్దరు మొగుడు పిల్లం
పిల్లలు. పిల్లలు ఎంతమందినా?
ఇద్దరు.
ఇద్దరు. చదువుతున్నారా వాళ్ళు?
చదువు
మరి వాళ్ళ ఫీజులు కూడా దండిగానే ఉంటాయి
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
గవర్నమెంట్ స్కూల్లో. అనిపించలేదా ప్రైవేట్ స్కూల్లో చేర్పించలేదు ఎందుకు?
డబ్బు లేదు మన దగ్గర సరిపోతుంది. డబ్బు ఉంటే జరిపిస్తాం, డబ్బు లేదు ఇంకేం జరిపించగలుగుతాం మనం.
మంచి ఫుడ్ ఉంది. మేము ఎక్కడ ఉంటే మేము 70
ఇప్పుడు ఎంత బిల్లు కట్టారు మీరు? 70. ఏమేమి తిన్నారు?
దోశ, ఇడ్లీ, వడ, బోండా 150 పైన అవుతుంది.
అదే హోటల్లో అయితే మనకి ఎంత అవుతుంది? పైన అవుతుంది. ఎప్పుడు ఇక్కడనే తినడానికి ఇష్టపడతారు.
అంటే మేము ఇక్కడ లేబర్ పని చేయడానికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాం కాబట్టి పెద్ద పోదాం, ముందరనే ఉన్నాయి. ఆ రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి నేనే తింటాం. ఇక్కడ కాదు, ఏడున్నా సరే ఇస్తాను, బండి ఉన్నా కానీ తింటాం. ఫుడ్ మంచిగా ఉంటుంది, ఆయిల్ లేకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
70% इसमें खाते लोग, 70%।
इसमें खाते हैं आप भी इधर आते हैं?
हाँ सर, हम भी इधर ही खाते हैं।
अच्छा,
इसमें क्या है, सहूलत है। हम लोग को क्या है, सैलरी कम रहता और इसमें क्या है, अपन खा लिए तो एक दो तीन टाइम खा ले सकते हैं।
हाँ,
बाहर खाना सर बहुत महंगा है, बहुत 100-150 रुपये चले आते हैं।
महंगा है।
इसमें क्या है, 50 रुपये में पेट भर जाता।
అన్న నమస్తే అన్న, మీ పేరునా?
నా పేరు మణి అన్న.
మనీ అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఈ బిజినెస్?
ఇదా దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి.
ఏ ఊరు మీది?
కాకినాడ.
సాధ్యమైనంత వరకు చాలామంది కాకినాడ వాళ్ళే ఉన్నారు, ఎందుకట్లా?
ఏంది అటు సైడ్ సరిగా ఉండదు కదా, బాగా సిటీ డెవలప్ బాగా బాగుంది. మన ఫుడ్కి ఏదన్నా సరే బాగా రెస్పాండ్ జరుగుతుంది.
అంటే కాకినాడ ఏమన్నా టిఫిన్లకు ఫేమసా?
ఫేమస్ ఏం కాదు.
మరి చాలామంది బండ్లు సంపాదించే వాళ్ళు అందరూ సహజంగా కాకినాడ వాళ్ళే ఉన్నారు.
అంటే అటు సైడ్ వ్యవసాయం మీద ఏమి రాక ఇటు సైడ్ అలా ఫుడ్ మీద పెట్టాం. బాగా బాగా జరిగింది ఇది. మాకు బాగా ఇన్కమ్ బాగుంది.
ఇప్పుడు బాగా గిట్టుబాటు అవుతుందా మీకు?
గిట్టుబాటు అవుతుంది బాగా.
వస్తుందా, నష్టపోతున్నారా?
నష్టం లేదన్న, గిట్టుబాటే.
రోజు ఎంత వస్తుంది? రోజుకి ఎంత సంపాదిస్తారన్నా?
రోజుకి 1500 వస్తుంది అన్న. అన్నీ పోయి ఖర్చులు అన్నీ పోయి 1500 మిగిలితే మాకు.
ఖర్చులన్నీ పోయి 1500 వస్తాయి. మరి ఒక్కోసారి టిఫిన్లు మిగిలిపోతే ఏం చేస్తారన్నా?
ఏం చేస్తామన్నా, మా ఇంటికాడ బర్రెలు ఉన్నాయి, ఆడ వచ్చి అటుకెళ్ళిపోతాడు. లేకపోతే బయట కొంతమందికి ఇచ్చేసి వెళ్ళిపోతాం. అందుకని మరి ఇంకా వేస్ట్ ఎప్పుడు అవ్వదు. మ్యాక్సిమం క్వాంటిటీ కరెక్ట్గా వేసుకుని వస్తాం.
ఎంతన్నా ప్లేట్ మామూలుగా?
ప్లేట్ 20 రూపాయలు అన్న, ఏదన్నా
ఏదైనా కానీ ఏదన్నా 20 రూపాయలే.
ఏదన్నా 20
మరి 20 రూపాయలు అంటే గిట్టుబాటు అవుతుందా మరి?
గిట్టుబాటు అవుతుంది అన్న. మాకు అవుతుంది అన్న.
ఇంతమందిలో ఎవరెవరు ఏం తిన్నారని మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు?
ఏముందన్న, మీ అన్న ప్లేట్ బొండ తిన్నాడు. ఇచ్చిన వాళ్ళకి గుర్తుంటుంది, ఆల్మోస్ట్ మ్యాక్సిమం గుర్తుంటుంది.
ఇందులో
మ్యాక్సిమం ఎవరు కూడా పట్టుకెళ్ళరు. ఏంటంటే 20 రూపాయలు టిఫిన్ ఆఫ్టర్ పర్లేదు ఇచ్చేయచ్చు అన్న ఫీలింగ్లో ఉంటారు అందరూ.
మరి కొంతమంది డబ్బులు ఇవ్వకుండా కూడా వెళ్ళిపోతుంటారు, అట్లా ఎవరన్నా ఇస్తారా మీకు?
లేదు లేదు, అలాగే ఎప్పుడు జరగలేదు. మ్యాక్సిమం ఎవరో ఒకరు తగులుతారు.
మామూలుగా ఎన్ని గంటలకు వచ్చి ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు మీరు?
6 కన్నా 6కి వచ్చి 10కి ప్లేట్ వేసేనా?
మరి 6కి రావాలంటే మీరు ఎన్ని గంటలకు చేయాలా పని?
మేము 2 గంటలు వేస్తాం అన్న నైటు.
ఇప్పుడు మరి రేట్లు పెరుగుతుంటాయి నిత్యావసర సరుకులు, మరి అప్పుడు టిఫిన్ రేటు కూడా పెరుగుతుందా, అంతే ఉంటుందా?
మొన్న పెంచలేదన్న మేమైతే.
ఇంత కష్టము పడే బదులు వేరే ఏదైనా బిజినెస్ చేద్దాం, లేకపోతే జాబ్ ఏదైనా చేద్దామని అనిపించలేదు? నువ్వు చూస్తే చదువుకున్న వాళ్ళు చదువుకున్నారా మీరు?
జాబ్ చేస్తామన్న. ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్ళాలంటే హాలిడేస్ ఇస్తారా? ఇయ్యరు. ఒక రోజన్నా ఇవ్వడానికి ఏడుస్తారు వాళ్ళు.
దానికన్నా నా సొంతంగా వచ్చి నాకు ఈ ఐటమ్స్ అన్ని చేయడం వచ్చు. నా సొంతంగా నా చేతిలో ఉన్నప్పుడు నేను ఇది పనే బెస్ట్ కదా నాకు, టిఫిన్ సెంటర్ రన్ చేసుకోవడం.
మరి ఇప్పుడు ఈ బండి మీద వచ్చి మనం ఇట్లా పెట్టుకున్నాడు, ఈ షెడ్ వేసుకున్నాడు, ఇదంతా ఎందుకు? సొంతంగా ఏదైనా పెద్దది నేను ఒక వ్యవస్థ ఏర్పరచుకోవాలి, పెద్దగా హోటల్ పెట్టుకోవాలని ఏమనిపించలేదా?
అనిపించలేదు. ఇప్పుడు ఒక షాప్ తీసుకుంటాం రెంట్కి, మినిమం 5,000 నుంచి 8,000 దాకా ఉన్న రెంట్.
అవును.
దీనికైతే రెంట్ అంత అవసరం లేదు, రెంట్ అవసరం లేదు.
మిమ్మల్ని ఎవరు అడగరా డబ్బులు?
ఈ బిల్డింగ్ ఆయన ఉన్నాడు, పర్మిషన్ ఇచ్చాడు ఈయన.
మీరు ఇట్లా పెట్టుకునేటప్పుడు ఫస్ట్ పర్మిషన్ అడుగుతారా ఎవరినైనా?
అడుగుతాం.
అడుగుతారా?
అడుగుతాం. మున్సిపాలిటీ వాళ్ళు మేము వస్తే వాళ్ళు కూడా ఇస్తారు పర్మిషన్. మ్యాక్సిమం వాళ్ళు కూడా ఏమన్నారు, పెట్టుకొని అంటారు.
పెట్టుకోండి అంటారా? మరి మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోతారా? మీరు మొత్తం క్లీన్ చేసి వెళ్తారా? ఏరియా ఓకే ఓకే,
అది కొన్న డస్ట్బిన్, డస్ట్బిన్ చెత్త తీసుకుని వెళ్ళిపోతాం.
ఓకే.
ఏం పడేయం, పడేస్తే ఈయన ఉండేయాలి కదా, మమ్మల్ని ఉండేయాడు కదా.
ఎవరెవరు ఎంత తిన్నారో అంత కరెక్ట్ ఎట్లా తెలుస్తుంది మీకు లెక్క? ఎవరు అడిగినా నేను అప్పటి నుంచి చూస్తున్నా, ఎవరికి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నావు కదా అవలీలగా, ఎలా తెలుస్తుంది అతను ఎన్ని ప్లేట్లు?
అన్న 2 ప్లేట్లు తిన్నాడు, ప్లేట్న్నర తిన్నాడు ఈ అన్న. అగో ఒక ప్లేట్ గుర్తుంటుంది. ఇంక ఈ అన్నకు 2 ప్లేట్లు తిన్నాడు, అన్న 2 ప్లేట్లు మ్యాక్సిమం గుర్తుంటుంది.
గుర్తుంటుంది, గుర్తుంటుంది.
ఏంటంటే వాళ్ళు తినేసినా సరే వాళ్ళు ఇన్ని ప్లేట్ తిన్నాను వాళ్ళే ఇచ్చేస్తారు డబ్బులు.
ఇదే వృత్తి ఎంచుకోవడానికి మీ పెద్దోళ్ళు కానీ మీ అమ్మ నాన్న ఎవరన్నా వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసేదా ఇది ఇంతకుముందు ఇట్లాంటిది చేస్తున్నారు?
మా డాడీ ఇదే చేస్తున్నాడండి.
ఇప్పటికి చేస్తున్నారా?
ఇప్పటికీ చేస్తున్నాడు.
ఆయన ఎటువైపు వెళ్తాడు?
ప్రకాష్ నగర్. ప్రకాష్ నగరం.
ప్రకాష్ నగర్ వెళ్తారు, మీరు ఇటువైపు. ఓకేనా? ఎంతమంది పని చేస్తారన్నా?
ఇంట్లో ఫ్యామిలీ మొత్తం అన్న, మొత్తం అందరం కష్టపడతాం. నైట్ 2 గంటలు లేస్తాం,
2 గంటలకు లేచి
మొత్తం ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుని 6 లోపల ఇక్కడ ఉండాలి.
6 లోపల ఇక్కడ ఉండాలా? 6 లోపల ఇక్కడ ఉంటే ఎన్ని గంటల వరకు బిజినెస్ కరెక్ట్గా అవుతుంది?
11:30 దాకా ఉంటుంది అన్న, 12 దాకా కూడా ఉంటుంది బిజినెస్. అంటే మాది మేము 11 కల్లా అయిపోతుంది.
రోజుకు ఒక లెక్క ప్రకారం ఏమైనా తీసుకొస్తారా?
లెక్క ప్రకారంగా తీసుకొస్తాం.
అంటే ఎన్ని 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 ప్లేట్లు తీసుకొస్తారు మామూలుగా?
ప్లేట్లను కౌంటింగ్ ఉండదు, కిలోలను కౌంటింగ్ ఉంటుంది మాకు ఇది. ఇన్ని కిలోలకి ఇన్ని అయితేనే తెలిసిపోతుంది.
ఓకే.
సండే వచ్చిందనుకో తగ్గించుకుంటాం, సండే బిజినెస్ తక్కువ ఉంటుంది.
ఎందుకు కారణం ఏంది?
హాలిడేస్ ఉంటాయి, అంత పెద్దగా ఉండదు, అందుకే తగ్గించుకుంటాం.
హాలిడేస్ కాబట్టి ఎవరు ఓకే. మీ దగ్గరికి పెద్ద పెద్ద కార్లలో కూడా వచ్చి పార్సిల్ తీసుకొని వెళ్తుంటారు కదా?
వెళ్తారు వెళ్తారు
వెళ్తుంటారా?
వెళ్తారు వెళ్తారు.
వెళ్తారు. ఎప్పుడన్నా అనిపించిందా ఈ బిజినెస్ అనవసరంగా పెట్టుకున్నా నేను ఇబ్బంది పడుతున్నా ఏంద్రా బాబు?
ప్రస్తుతానికి అయితే ఏమనిపించలేదు అన్న. దీనివల్ల బతుకుతున్నాం, దీనివల్ల మిగిలింది, దీనివల్ల ఎవరితో కూడా మాట పడతలేదు. ఇది బాగుంది. ఒకరు చెప్పవసరం లేదు, ఒకరితో మనం మాట పడవసరం లేదు.
ఓకే. అన్న మీది ఏ ఊరన్నా?
మాది బొబ్బిలి, విజయనగరం.
విజయనగరం. ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న ఈ బండి?
10 సంవత్సరాలు అవుతుంది అన్నయ్య.
హైదరాబాద్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
18 సంవత్సరాలు అవుతుంది అన్నయ్య.
18 సంవత్సరాలు.
అంతకుముందు వేరే బయట డ్యూటీ చేశా. పెళ్ళి అయిపోయింది నుండి.
ఏ డ్యూటీ చేశారు ఇంతకుముందు?
అంతకుముందు లాడ్జీలో పనిచేశాను అన్నయ్య.
అది అది తృప్తిని ఇవ్వలేదా మీకు?
లాడ్జ్ అది శాలరీ సరిపోలేక ఇది చేస్తున్నాం.
ఓకే, అది ఎంత వచ్చేది శాలరీ?
అది 10,000 వచ్చేది అన్నయ్య.
10,000 వచ్చేది.
ఫ్యామిలీ పెళ్ళి అయిన తర్వాత సరిపోట్లే, ఇద్దరు పిల్లలు.
ఓకే,
ఇంకా
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
ఇది 10 సంవత్సరాలు అవుతుంది అన్నయ్య, పర్వాలేదు. రూమ్ రెంట్ కూడా ఎక్కువ, 10,000 రూమ్ రెంట్. ఘోరంగా ఉన్నారు. కరెంట్ బిల్లు కూడా 1,500 అట్లా వస్తుంది, 1,800 1,500 వస్తుంది, 10,000
రూమ్ రెంటే 10,000. మరి ఇప్పుడు నువ్వు చేసే బిజినెస్కి, నీ రూమ్ రెంట్కి, నీ ఆర్థిక స్థితికి సరి
ఉండడం. బయట డ్యూటీ చేస్తాను మ్యాచ్ డ్యూటీ చేస్తా బయట.
ఏది ఇది చేసిన తర్వాత ఆల్రెడీ ఇది చేయటానికే 2 గంటలకు ఎప్పుడో లేస్తారు మీరు.
ఇది చేసిన తర్వాత డ్యూటీకి వెళ్తా. మరి కష్టపడాలని, కష్టపడకపోతే మరి హైదరాబాద్
అది చేసిన తర్వాత మళ్ళీ ఆ డ్యూటీకి ఎప్పుడు వెళ్తారు?
అది డ్యూటీగా 4 గంటలకు వెళ్తా, నైట్ 11 గంటలకు వస్తా.
ఇది 2 గంటలకు లెగుస్తారు.
నైట్ 2 గంటలు వెళ్తా, 6 గంటలకు వస్తా, 12 అవుద్ది, తర్వాత 11 కూడా అవుద్ది.
ఇక్కడ ఎన్ని గంటలకు అయిపోతుంది? అవుద్ది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్తారు,
ఇంటికి ఒక గంట 2 గంటలు పడుకుంటా, 4 గంటలు వేసి ఒక్కో రోజు నిద్ర ఉండదు, ఒక్కో రోజు నిద్ర ఉండదు.
పడుకో.
మార్కెట్ రోజు చేసిన మార్కెట్కి వెళ్ళేటప్పుడు నిద్ర ఉండదు, ఒక రోజు నిద్ర ఉండదు, ఒక రోజు నిద్ర లేనప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంతే.
ఓకే, మీరు అక్కడి నుంచి మళ్ళీ అటు వెళ్తారన్న?
మళ్ళీ 4 గంటల డ్యూటీకి వెళ్ళి నైట్ 11 గంటలకి ఇంటికి వెళ్తా.
మరి 11 గంటలకు వస్తే సరిపోతుంది అన్న నిద్ర?
సరిపోద్దంటే సరిపెట్టించుకోవాలి అంతే.
కష్టం కదన్న రోజు ఇట్లా.
మరి కష్టం అంటే అంతే, మరి ఏం చేయలేం. ఖర్చులు ఎక్కువ, తర్వాత అన్నీ నడాలి కదా, అన్నీ రేట్లు బాగా పెరిగిపోయినాయి అన్నీ. మరి అన్నీ అనుకూలంగా అంటే మనకు అనుకూలంగా రాదు.
బాబా కేవలం నీ కష్టాలు తెలుసుకుందామని వచ్చిన. ఈ వయసులో కూడా నువ్వు బండి నడుపుతున్నావు ఇంకా, మరి ఈ వయసులో కాళ్ళు నొప్పులు లేవా అనే?
వస్తేనా నా తప్పదు మరి, పిల్లలతో ఉన్నాం మనం.
ఓకే, ఎంతమంది పని చేస్తారు దీనికి?
లే ఒకనే ఇద్దరు, మా మిస్సెస్ నేనండి.
ఎన్ని గంటలకు లెగిస్తారు, ఎన్ని గంటలకు వస్తారు మీరు?
2 గంటలు వేస్తామండి.
అమ్మా 2 గంటలకు లేచి
ఇక్కడికి 6:30 టైంకి,
కళ్ళు చూడవే ఎంత రెడ్గా అయిపోయినాయో.
6:30 టైంకి వస్తాం.
ఓకే, మళ్ళీ ఎన్ని గంటలకు వెళ్తారే?
10:30 అయిపోద్దండి ఆ టైంలో.
ఎంతవరకు అవుతుంది బిజినెస్ మన దగ్గర?
బిజినెస్ 3, 3:30 దాకా వద్దండి.
3, 3:30 దాకా. మీకు ఎంత మిగులుతుంది? పర్వాలేదా?
పర్లేదండి, ఏ జీతాలు అలా తప్పదు, అలా మామూలుగా.
ఓకే, ఎన్ని రకాలు ఉంటాయి మీ దగ్గర?
మన దగ్గర ఇడ్లీ,
ఇడ్లీ అయిపోవచ్చింది, ఇడ్లీ,
దోశ,
దోశ,
ఉప్మా,
ఉప్మా,
మైసూర్ బజ్జీ,
మైసూర్ బజ్జీ. ఇదేంటిదండి?
ఊతప్ప,
ఊతప్పమ్మా. ఓకే, చిన్న ఊతప్పం అంటారా?
మొత్తం 5 రకాలండి.
ఓకే, మరి ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నావు, నీకు ఇబ్బంది అనిపించదు? ఆరోగ్య సమస్యలు రావా? 3 గంటలకు లేచి ఇట్లా గంటలు గంటలు నిల్చుంటే?
ఏం చేస్తాం, తప్పదండి మరి.
ఏ ఊరన్నా మీది?
మనది కాకినాడ,
కాకినాడ. బాబాయ్ చాలా మంది ఎందుకు బాబాయ్ కాకినాడ నుంచే వచ్చినారు? ఇది చాలా మంది ఉన్నారు,
మొత్తం అంతా ఆ సైడ్ నుంచి వస్తాండి.
వస్తారా? మరి ఇది బిజినెస్ అక్కడ ఉంటే నడవదంటావా?
అక్కడ ఇక్కడ మీద అక్కడ బాగుందండి ఇప్పుడు.
అక్కడే బాగుందా?
ఓకే, ఎందుకట్లా?
ఇక్కడ మామూలుగా అక్కడ పెరిగింది కదండి ఇప్పుడు.
ఓకే,
అప్పుడు అంటే ఇప్పుడు టౌన్ పెరిగింది, అప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు టౌన్ బాగా పెరిగింది, అక్కడే బాగుంది.
టౌన్ బాగా పెరిగింది, ఇప్పుడు అక్కడనే బాగున్నది. ఓకే, మరి మీకు సెలవులు ఏమి ఉండవు?
సెలవులు ఎప్పుడు చుట్టూ ఏమి ఉండదండి.
ఇట్లా పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ఈ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయింది ఆంధ్రలోనే.
అందరికీ ఈ బండి మీద కష్టపడి పెళ్ళిళ్ళు చేసావు.
లేదు, నాకు అలా అలా ఉంటుందండి. ఈ బండి మీద మనకి చేయలేమండి మనం.
ఇంకేమైనా బిజినెస్ ఉందా మీకు?
ఏమి లేదు, ఇది ఒకటి అండి.
ఏం సార్, ఏం కావాలి సార్? ఇంకేమైనా బిజినెస్ ఉందా అన్న?
మన ఇది ఒకటే, ఇంకేమీ లేదు.
ఓకే, ఇంతవరకు ఎంతవరకు సంపాదించిన అంటే ఏమని చెప్తావే?
మన జీతాలను డైలీ అడ్డు లేకుండా పోతుంది అలాగా.
అంతే,
మా తిన్నాక అడ్డు లేకుండా వెళ్తుంది. అదే కథ.
చూశారు కదండి, ఎవరిని కదిలించినా కూడా అర్ధరాత్రి కోడి కూయక ముందే అర్ధమరాత్రి వేళ నిద్రలేచి బండికి అన్ని టిఫిన్లు కట్టుకొని బయటకు వచ్చి వాళ్ళ బతుకు బండిని లాగుతూ ప్రయాణం మొదలైనటువంటి వాళ్ళ జీవనం తిరిగి మధ్యాహ్నం 1 గంటకు ముగుస్తుంది. ఈ విధంగా వారు ఇప్పటివరకైతే సంపాదించుకున్నదంటూ ఏదీ లేదు. చేసుకున్న కాడికి వాళ్లకు జీవనోపాధి అంతకంతకు సరిపోతుంది. ఒకరిని చేయి చాచి అడిగే పరిస్థితి లేకుండా మాత్రం మా జీవనం ఉన్నది. పెద్దగా దాచుకున్నది కానీ లేకపోతే పెద్దగా ఆస్తులు కూడబెట్టింది కూడా ఏం లేదని చెప్పి వారు అంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా స్వశక్తితోటి వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా మన హైదరాబాద్కు వలస వచ్చి ఇలా టూ వీలర్ పైన టిఫిన్ వ్యాపారాలు చేస్తూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. ఇది ఈ వారం సామాన్య శాస్త్రంలో మనము మాట్లాడుకున్న అంశం. మరి మరొకసారి మరొక టాపిక్తో మరొక వారం మళ్ళీ కలుద్దాం.